సిటీ న్యూస్కి స్వాగతం.
ఇక్కడ నివసిస్తాను మేము. ఫస్ట్ సిపిఐ ఉండే, తర్వాత మేము కాంగ్రెస్ తెచ్చుకున్నాం. కాంగ్రెస్ తరఫున మాకు మీటర్లు మేడం ఇస్తా అనేది మేడం ఇచ్చింది. మరి అదే విధంగా అప్పు కూడా కట్టుకోవాలమ్మా అన్నారు. కట్టుకున్నాం మేము. కట్టుకొని మీటర్లు తెచ్చుకున్నాం.
నేను మొదటి నుంచి అంత వివరంగా చెప్పదలుచుకున్నా.
మాకు 18 లక్షల బిల్లు ఉండే. 18 లక్షల బిల్లుకు డివైడ్ చేసుకొని రెండు
పద్మ. అనిల్ కార్పొరేటర్ గారు, మిగతా. నా పేరు దౌడ్ నాగరాజు, ఎల్వీఆర్ కాలనీ అధ్యక్షుని నేను. ఈ మధ్య కాలంలో ఈ నిన్న జరిగిన విషయం ఏంటంటే, మురళీ సార్ దగ్గరికి వచ్చి కొంతమంది 10,000 10,000 వసూలు చేస్తాను, ఇక 10,000 10,000 వసూలు చేసి వీళ్ళు తిన్నారు, 18 లక్షలు వసూలు చేసిండ్రు అని నిన్న చెప్పిండ్రు. నిన్న చెప్పి సార్కు ఏ విషయం తెలియకుండా కానీ సార్కి ఏడ్చి సార్ దగ్గర ఈ ప్రస్తావన తెచ్చిండ్రు. ఈ 18 లక్షల విషయం ప్రస్తావన సార్ దగ్గర ఏడ్చుకుంటూ ప్రస్తావన తెచ్చిండ్రు. దానికి సార్ రియాక్ట్ అయ్యి ఎందుకు అట్లా చేసిండ్రు అని మమ్మల్ని నిన్న పోలీస్ స్టేషన్కి చెప్పడం జరిగింది. దానికి మేము కట్టిన బిల్లులు కూడా మేము సార్కు చూపించడం జరిగింది. సార్, ఇది అందరి అనుమతితోనే పాత బాకీ, కరెంటు బాకీ పాతది 17 లక్షల దాకా ఉన్నది సార్. అదే మేడం, అది ఏడి, ఏసీ, ఏఈ వాళ్ళకు అయినా ఫోన్ చేస్తే తెలుస్తుంది. వాళ్ళ మధ్యలో మేము కట్టినాము. ప్రతి దానికి మేము రిసిప్ట్లు తీసుకొచ్చినామని చెప్పినాము. అయితే ఇవాళ వాళ్ళు ఏమంటారంటే 22 లక్షలు వసూలు చేసిండ్రు, ఇంకా మిగతా పైసలన్నీ వాళ్ళ దగ్గర 6 లక్షల దాకా ఉన్నాయని వాళ్ళు అంటారు. మాకు 178 మీటర్లు మాకు అవి వాళ్ళు అక్కడి మాకు రిలీజ్ చేసిండ్రు. మిగతా అంటే వాళ్ళకు వాళ్ళ వరకు తీసుకున్నారు. మిగతాయి మా వరకు అయితే 178, 177 మీటర్లు మా వరకు ఇచ్చేసింది. అంటే 1,77,000 మేము చూపించాలి, 17 లక్షల చిల్లర. అయితే 16 లక్షలు మేము అక్కడ బిల్లు, కరెంట్ బిల్లు కట్టినాం 16 లక్షలు. ఇంకా లక్ష ఎందుకు పెండింగ్ పెట్టినామంటే కొంతమంది ఇయ్యనోళ్ళు ఉన్నారు, ఇంకా కొన్ని మీటర్లు ఇంట్లో ఉన్నాయి, వాళ్ళు కట్టనోళ్ళు కొంతమంది. ఆ బాకీ పూర్తిగా తీరాలనే ఇంకొక లక్ష రూపాయల వరకు బాకీ ఉన్నది అక్కడ. అయితే వీళ్ళు ఏమంటారంటే మేము తిన్నామని వాళ్ళు మా మీద దుష్ప్రచారం చేస్తారు. చింతాకుల అనిల్ గారు, కార్పొరేటర్ చింతాకుల అనిల్ గారు మరియు చెలికల రాజు, తుర్క పద్మ, కోమల, ఏనుగు కోమల, వీళ్ళు కావాల్సుకొని వాళ్ళు కావాల్సుకొని మా మీద దుష్ప్రచారం చేస్తారు.
మరి వాళ్ళు 2 లక్షలు ఉన్నది అన్నారు కదా, ఇంకా కరెంటు బిల్లు
లక్ష రూపాయలు ఉన్నది, మీరు చూసుకోండి అక్కడికి పోయి. లక్ష రూపాయలు అక్కడ లక్ష రూపాయలు ఉంటుంది.
లెక్కలు చెప్పడానికైనా మేము రెడీగా ఉన్నాం. లెక్కలు అంటారా, మాతో కూర్చోండి, మేము మాట్లాడతాం. అనవసరంగా కొండమురళి సార్ను, మరి మిసాల ప్రకాష్ అన్నను, నాగరాజును గుంజి బ్లేమ్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. లెక్కలు ఏంటో మేము తేల్చుకుంటాం, మేము చెప్పుకుంటాం, వాళ్ళని బదనాం చేయొద్దని. కొండమురళి సార్ కూడా దయచేసి ఏమన్నా ఉంటే సార్ మాట్లాడండి, మీరు వాళ్ళకి కొంచెం చెప్పండి. అన్యాయంగా ప్రజలపై నిందారోపణలు మోస్తున్నారు. పనిచేసే వాళ్ళను పని చేయకుండా చేస్తున్నారు. మాకు రోడ్డు వచ్చే మూమెంట్లో రోడ్డు రాకుండా మరి అడ్డంకాలు వేస్తున్నారు, వాళ్ళే చేస్తున్నారు. మరి చిలకల రాజు, మరి తుర్క పద్మ, లచ్చవ్వ, శైలజ, మరి అది మీసాల మన కార్పొరేటర్, స్థానిక కార్పొరేటర్ మీసాల మన అనిల్, చింతాకుల అనిలు, మరి వీళ్ళందరూ కుమ్మక్కై మా కాలనీని ఏదో చేద్దాం అనుకుంటారు. మేడం, దయచేసి మీరు మా పేదలపై కొంచెం జాలి చూపి మేడం, మా కోసం న్యాయం చేయండి మేడం.